హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. నోటికి కారం కారంగా చాలా అంటే చాలా బాగుందండి పులిహోర. మీలో ఎంతమందికి నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం చెప్పండి. చాలా బాగా వచ్చిందండి. నేనైతే నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదండి, అది ఎందుకు వేస్ట్ చేయటం అనేసి పులిహోర అయితే చేశాను. పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. నేను తీసుకున్న అన్నంలోకి రెండు నిమ్మకాయలు సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మొత్తం రసం పిండేసుకోవాలండి. నిమ్మకాయల రసం మొత్తం ఒకసారి కలిపేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను చూపించాను కదా, దాంతో నాలుగు గరిటెలు అయితే తీసుకోండి. దాంట్లోకి కొన్ని పల్లీలు వేసి వేయించుకోవాలండి. మళ్ళీ ఒకసారి తిప్పుకుని వేపుకోవాలి. ఇవి ఇవి వేగిన తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే నేను మధ్యలో కట్ చేసి పెట్టుకున్నానండి. అవి వేసి వేపుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి లైట్గా ఉప్పు అయితే వేస్తున్నా అండి. లో ఫ్లేమ్లో ఎంత బాగా వేగితే పులిహోరకి అంత టేస్ట్ అనమాట. మరీ వేపేస్తే మాడిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి లైట్గా పసుపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఒకసారి తిప్పేసుకోవాలండి బాగా. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి లాస్ట్ ఆఫ్ the item పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. తాలింపు దినుసులు అవి బాగా వేగాలండి. అవి బాగా వేగకపోతే బాగా టేస్ట్ అనిపించదు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం మెదిపి పెట్టుకున్నాం కదా, అన్నం అయితే వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. బాగా పట్టాలి ఇది మనం వేపిందంతా.